హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో మనం వైట్ హెయిర్ ప్రాబ్లంతో చాలామంది ఇబ్బంది పడుతుంటారు. ఇంక ఇప్పట్లో చిన్న పిల్లలకు కూడా ఈజీగా వచ్చేస్తున్నాయి తొందరగా. సో దానికి మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అది ఎలానో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక ఆరు నుంచి ఏడు వరకు అయితే బిర్యానీ ఆకులు తీసుకున్నాను. ఇవి చిన్నగా కట్ చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే లవంగాలు ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు తీసేసుకోవాలి. ఇక దాని తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకోవాలి. దాంట్లో మనము ముందు చించేసిన బిర్యానీ ఆకులు ఇంకా లవంగాలు బాగా మరిగించాలి. మనకు దాంట్లో ఉన్న ఫ్లేవర్ కానీ మొత్తం గుజ్జు మొత్తం వచ్చేంత వరకు కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. అప్పటి వరకు సిమ్లోనే పెట్టి వాటర్ కూడా మనకు సగం వరకు మొత్తం అబ్జర్వ్ అయ్యేంత వరకు అయితే మనం దీన్ని మరిగించుకోవాలి. అప్పుడే మనకి ఇది రెడీ అయిపోతుంది. మన తెలియంది ఏంటంటే బిర్యానీ ఆకులు మనకి కండిషనర్గా కానీ లైక్ ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఇచ్చి స్కాల్ఫ్ ఉన్న వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. ఇది వైట్ హెయిర్ ఒక్కటే కాదు, మనకి హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్నా డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్నా ఈజీగా పోతుందన్నమాట. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయింది. ఆకులు కూడా చూసారుగా సాఫ్ట్గా అయిపోయాయి, మొత్తం ఉడికిపోయి. ఇంకా కొద్దిగా మరిగించుకొని ఇలా దగ్గరకు వచ్చేంత వరకు అయితే దీన్ని మరిగించిన తర్వాత మనం దీన్ని అయితే ఫిల్టర్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఇది రెడీ అయిపోతుంది. ఇంకా నేను దీన్ని అయితే ఒక గ్లాస్ కంటైనర్లోని స్టోర్ చేస్తున్నాను. చూసారు కదా, మనకి ఇంత క్వాంటిటీ వచ్చింది. ఇది మనకి ఈజీగా టూ వీక్స్ వరకు అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. దీంట్లో ఒక స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేయాలి. ఇది మనకి హెయిర్ బ్లాక్గా ఉంచడానికి అండ్ ఒకవేళ మనకి వైట్ హెయిర్ లేకపోయినా కూడా మన ఫ్యూచర్లో రాకుండా చేస్తుందన్నమాట. ఇది మనం అప్లై చేసేసుకొని ఒక half an hour to one hour ఉంచేసుకొని మనం హెడ్ బాత్ ఇంకా రెగ్యులర్గా చేసే షాంపూతో చేసేయచ్చు. తప్పకుండా మీకు రిజల్ట్ వస్తుంది. ఓన్లీ వైట్ హెయిర్ అనే కాదు, జనరల్గా మనకి చాలామంది డాండ్రఫ్తో ప్రాబ్లం కూడా ఇబ్బందులు పడుతుంటారు, వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుంది. మనకు కావాలన్నప్పుడు ఇలా గిన్నెలో తీసేసుకొని మొత్తం అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.